ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయంలోని 27, 28 శ్లోకం గురించి ఈరోజు తెలుసుకుందాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ముఖ్యముగా ఏమి తెలియజేశారంటే, కామక్రోధాదులు తొలగిన వారు, చిత్తము స్వాధీనములు కలవారు, ఆత్మను ఎరిగిన వారు మాత్రము మోక్షమును పొందగలరని తెలియజేశారు. మరి మోక్ష స్థానమును సోమరులు అందుకునగలరా అంటే లేదు లేదు, యత్నశీలురు మాత్రము చేరుకోగలరని చెప్పారు. మరి మోక్షం ఎక్కడ ఉంది? ఈ పని మనం ఇంతకుముందు తెలుసుకున్నటువంటి అన్ని లక్షణములు అంటే సల్లక్షణములు కలవారు ఎచ్చట ఉంటారో వారి చుట్టూ కూడా మోక్షం ఉంటుంది. కావున మోక్షమునకై మరి ఒక చోటికి పోనవసరము లేదు. తన చిత్తమును శుద్ధమునర్చుకున్నచో మోక్షం అక్కడికే వచ్చి చేరును. ఇక రాబోయేటి 27, 28 శ్లోకములో భగవంతుడు ఏం తెలియజేయబోతున్నారంటే, ధ్యాన పద్ధతిని వివరించేటువంటి ఆత్మధ్యాన పరాయణుడు సదా ముక్తుడే అని వచించుతున్నారు. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే ప్రభు. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువో ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనోబుద్ధిర్మునిర్మోక్షపరాయణః విగతి ఇచ్ఛా భయక్రోధో యః సదా ముక్త ఏవ సః. యహ ఎవడు, బాహ్యాన్ స్పర్శాన్ వెలుపల ఉన్న శబ్ద స్పర్శాది విషయములను, బహికృత్వా వెలుపలికి నెట్టివైచి, చక్షుః చూపును, భ్రువోహ అంతరే ఏవ భ్రూమధ్యమునని అనగా కనుబొమ్మల నడుమనని, కృత్వా నిలిపి, నాసాభ్యంతరచారిణౌ ముక్కు లోపలనే సంచరించునట్టి ప్రాణాపానౌ ప్రాణాపాన వాయువులను సమౌచ కృత్వా సమముగా చేసి, యతేంద్రియ మనోబుద్ధి స్వాధీనపరచుకునబడినటువంటి ఇంద్రియములు మనస్సు బుద్ధి గలవాడై, విగతేచ్ఛా భయక్రోధ కోరిక భయము కోపము వీటిని విడిచిన వాడై, మోక్షపరాయణ మోక్షాసక్తుడై, ముని మననశీలుడై వర్తతే ఉండును. అహ అతడు సదా ఎల్లప్పుడూ ముక్త ఏవా ముక్తుడే యగును.
ఎవడు వెలుపల ఉన్న శబ్ద స్పర్శాది విషయములను వెలుపలికి నెట్టివైచి, అంటే లోపలికి ప్రవేశింపనీయకుండా చూపును భ్రూమధ్యమున నిలిపి నాసికాపుటములందు సంచరించేటువంటి ప్రాణవాయువులను సమముగా చేసి ఇంద్రియ మనోబుద్ధులను నిగ్రహించి ఇచ్ఛా భయ క్రోధములు లేనివాడై మోక్షాసక్తుడై మననశీలుడై ఉండును. అట్టివాడెల్లప్పుడూ ముక్తుడే అగును. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.